అన్నా.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, యావత్ భారతావనిలో ఉన్న
थोड़ा अभी नहीं కదా. हम्म हम्म
పౌరులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
तुम सीखना पहला वैसे वैसे रहो।
డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పోరాటంతో తెచ్చిన స్వాతంత్రం అనేక ఫలాలను బడుగు బలహీన వర్గాలకు అందించే కార్యక్రమం చేస్తుంది. అయినా ఇప్పటికీ కూడా విద్యకు నోచుకొని, వైద్యానికి నోచుకొని, ఉద్యోగాలకు నోచుకొని బడుగు బలహీన వర్గాల కోసం మళ్ళీ ఒకసారి మనందరం కూడా పునరావృతం కావాల్సిన, గతంలో ఏ వర్గాలనైతే విస్మరించినా, ఎవరి కోసమైతే ఈ స్వాతంత్రాన్ని తెచ్చుకున్నామో ఆ స్వాతంత్ర ఫలాలు ఇంకా పూర్తిగా అందలేదు. కాబట్టి ఈరోజు ఒక మార్పు తెలంగాణ ప్రజలు శ్రీకారం చుట్టి ఒక ప్రజాపాలన, పేదల కోసం పరిపాలించే విధానం కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని చెప్పి మాకు అధికారం ఇచ్చింది. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవం శుభ తరుణంలో మళ్ళీ ఒకసారి మేము కానీ, మా నాయకత్వం కానీ, మా ప్రభుత్వం కానీ, మా కార్యకర్తలు కానీ మళ్ళీ ఒకసారి ఆ పేద వర్గాలను విద్య, వైద్యం, నైపుణ్యాభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లి సమాజంలో అత్యున్నత స్థానాలు నిలబెట్టుకోవడం కోసం మేము అందరం కూడా పునరంకితం కావాలని చెప్పి మళ్ళొకసారి స్వాతంత్ర దినోత్సవం రోజు మననం చేసుకుంటున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ వర్గాలైతే విద్యకు దూరమైనయో, ఏ వర్గాలైతే ఉపాధికి నోచుకోలేదో, ఏ బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వం నుంచి సంక్షేమ ఫలాలు అందట్లేదు, వాళ్ళందరినీ కూడా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలతోటి ఒక కంట అభివృద్ధి, ఒక కంట సంక్షేమం, సమాజాన్ని ముందుకు తీసుకుపోయే ఈ రెండు చక్రాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను కూడా కూటపడే కూటపడేసే కార్యక్రమాన్ని మా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నాం. ఇంకో నాలుగున్నర సంవత్సరాలు మాకు ఈ ప్రజలు అధికారం ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాల తర్వాత మా నాయకత్వం చేస్తున్న పనితీరు, మా నాయకులు చేస్తున్న పనితీరుతోటి మేము గర్వంగా చెప్పుకోగలుగుతాము. ఏ ఆశయాల కోసం స్వాతంత్రాన్ని మనం సంపాదించుకున్నామో ఆ ఆశయాల దారిలో మేము నడుస్తాము అని చెప్పి ఖచ్చితంగా గట్టి నమ్మకంతో మేము.